ఆ జాతకాలు చెప్పేవాడు చెప్పకనే చెప్పాడు, మన బాలునే పట్టించుకోలేదు. నిందలు పడతావు నాయనా, ఈ ఒక్కరోజు జాగ్రత్త అని సర్ది చెప్పాడు. అది విన్న బాలు స్నేహితులు కూడా, రేయ్ ఈ ఒక్కరోజు జాగ్రత్తగా అంట ఉండరా అని బ్రతిమలాడారు. అయినా బాలు వినలేదు. ఈ క్రమంలోనే గుణ దెబ్బకు మనోజ్, సంజులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. వాళ్లే కాదు, శివ కూడా అంతే సంబరపడ్డాడు. ఆ వివరాలు చూద్దాం. మొత్తానికి బాలుకి జాతకం చెప్పే ఆయన జాగ్రత్తని చెప్పి వెళ్లగానే రాజకీయ నాయకుడు వీరబాబు నుంచి ఫోన్ వస్తుంది. వస్తున్నా అన్నా అంటూ బాలు స్నేహితులు ఆపినా ఆగకుండా వెళ్లిపోతాడు. ఇక అక్కడ వీరబాబు బాలుతో తన స్నేహితుణ్ణి చూపించి, బాలు నాకో పని పడింది, ఇతను నా స్నేహితుడు, సెకండ్ హ్యాండ్ కారు కావాలట, నాకు నువ్వు గుర్తొచ్చావు, ఆల్రెడీ ఓసారి నువ్వు నా పరువు కాపాడావు, ఇప్పుడు మళ్లీ ఈ అవసరం పడి రమ్మన్నాను అంటూ నవ్వుతూ మాట్లాడతాడు. అయ్యో ఇంతేనా అన్నా, సరే అయితే పదండి, నేనో చోట సెకండ్ హ్యాండ్ కారు చూశాను, అక్కడ బండ్లు బావుంటాయి, వెళ్దాం అనంటాడు. దాంతో బాలు, బాలు స్నేహితుడు వీరబాబు, వీరబాబు స్నేహితుడు బయలుదేరతారు. మరోవైపు బాలు వెళ్లబోయే కార్ల షోరూంకి మనోజ్ వచ్చి అన్ని కార్లలో ఒక కారు సెలెక్ట్ చేసుకుని ఇది బావుందని ఫిక్స్ అవుతాడు. అక్కడ అమ్మే వ్యక్తికి, మా ఆవిడొచ్చిన తర్వాత ఈ కారు ఒకసారి చూపించి తీసుకుంటాను, 1,00,000 కట్టేసి మిగిలింది ఈఎంఐ కట్టుకుంటాం అనంటాడు. సరే అంటాడు ఆ అమ్మే వ్యక్తి. ఇక కాసేపటికి బాలు వాళ్ళని తీసుకొచ్చి కారులో మనోజ్ సెలెక్ట్ చేసుకున్న కారే బావుందని డిసైడ్ అయి సెలెక్ట్ చేస్తాడు. ఇక అప్పటికే రోహిణి వచ్చి, మేము సెలెక్ట్ చేసుకున్న కారు నువ్వెలా సెలెక్ట్ చేసుకుంటావు అని మనోజ్తో పాటు గొడవకు దిగుతుంది. అయినా బాలు తగ్గడు. ఆ అమ్మే వ్యక్తితోనే, వీడు డబ్బు కట్టడు, తర్వాత ఏడుస్తారు, నేను తీసుకొచ్చిన బేరమైతే వెంటనే డబ్బు కట్టేస్తారు అని అంటాడు. ఆ కారుని వీరబాబు స్నేహితుడికే అమ్మేలా చేస్తాడు. ఇక బాలు కారులోనే వీరబాబు, అతని స్నేహితుడు, బాలు స్నేహితుడు ఒక బార్ దగ్గరికి వెళతారు. మీరు వెళ్ళండి, నేను రాను అని బాలు వాళ్ళని పంపిస్తాడు. కాని లోపలికి వెళ్ళడు. చాలాసేపు ఎదురు చూసి చూసి వాళ్ళు రావడం లేదని బాలు లోపలికి వెళితే అక్కడే ఉన్న గుణ తన వాళ్లతో కలిసి బాలుని చూసి, ఇది మనకు మంచి అవకాశం అని అనుకుంటాడు. వీరబాబు, వీరబాబు స్నేహితుడు, బాలు స్నేహితుడు అంతా మందు తాగుతూ ఉంటే బాలు మాత్రం తాగడు. కాని వాళ్లకు మందు పోసి ఇస్తాడు. అది వీడియో తీస్తాడు గుణ. తర్వాత కారు కొనిపించినందుకు వీరబాబు స్నేహితుడు బాలుకి డబ్బులిస్తాడు. అర్జెంట్ బేరం ఒకటొచ్చిందని బాలు అక్కడి నుంచి బయలుదేరతాడు. అప్పుడే గుణ మనిషి బాలు పడిపోతూ ఉండగా దాన్ని కూడా వీడియో తీస్తారు. ఇక అలా బాలు తాగి తూలిపోతున్నట్లుగా వీడియో తయారు చేసి దాన్ని యూట్యూబ్లో పెడతాడు గుణ. కమింగప్లో ఆ వీడియోని మీనాకు శివ చూపిస్తాడు. మన మనోజ్ నాకు టైం వచ్చిందిరా అన్నట్లుగా ల్యాప్టాప్లో ఇంట్లో అందరికీ ఆ వీడియో చూపిస్తాడు. ఇక ఆ వీడియో చూసిన సంజు కమిషనర్ ఆఫీస్కి బాలు గురించి కంప్లైంట్ చేస్తాడు. దాంతో బాలు కారు మీద వెళుతూ ఉండగా దారిలో పోలీసులు ఆపి కారుని సీజ్ చేస్తారు. ఇక గుణ చేసిన పనికి బాలు శత్రువులందరికీ కలిసొచ్చినట్లయింది. ఇక బాలు తాగలేదని మీనా నమ్ముతుందో లేదో చూడాలి. మరోవైపు బాలు కారు విడుదల కావాలంటే వీరబాబు సాయం చెయ్యాలి. అతడు తాగలేదు అని అతడే చెప్పగలడు. చూద్దాం ఏం జరుగుతుందో.